ఈయన Rythu Bandhu వేస్తా అన్నాడు, కానీ ఇప్పటిదాకా Rythu Bandhu వేయలే, రుణమాఫీ చేస్తా అన్నాడు, చేయలే. కానీ బ్యాంక్ వాళ్ళు మాత్రం ఇంకో 14 తారీఖు నాడు మొన్న 10 రోజుల క్రితం బ్యాంక్ వాళ్ళు మాత్రము నోటీసులు పంపిస్తున్నారు ఇంటికి, ప్రతి ఇంటికి నోటీసులు పంపిస్తున్నారు. ఇగో 80,000 తీసుకున్నావు అమ్మా, నువ్వు మిత్తి కట్టకపోతే నేను తదుపరి చర్యలు తీసుకుంటా, లీగల్గా మేము ప్రొసీడ్ అవుతామని చెప్పేసి ఇట్లా రైతుల ఇళ్లకు నోటీసులు వస్తున్నాయి. మరి దీనికి ఎవరు సమాధానం చెప్పాలి? ఎవరు సమాధానం చెప్పాలి? రేవంత్ రెడ్డి గారు. మరి బ్యాంకుల కన్నా ఆదేశాలు ఇయ్యి, ఎవరికి నోటీసులు ఇవ్వకు, ఏ రైతులు ఇబ్బంది పెట్టకు, మిత్తి కట్టమని సావగొట్టకు అని చెప్పేసి ఆదేశాలన్నా ఇయ్యి. అది ఏనిక చేత కాదు. రైతులకు ఏదో ఒకటి చెప్తివి, మాయ పెడితివి, మభ్య పెడితివి, ఓట్లు వేయించుకుంటివి, కుర్చీకి కూర్చుంటివి, ఇక రకరకాల పిఆర్ స్టంట్లు చేస్తుంటివి. 18 గంటలు పనిచేయాలి, నువ్వు 18 గంటలు కాదు చక్కగా 8 గంటలు పనిచేస్తే చాలు, ఈ తెలంగాణ బాగుపడుతుంది. ఇక నువ్వు ఇట్లా ఉంటే నీ కింద పనిచేసే కలెక్టర్లు, ఇక చూడు ఈ మహానుభావుడు చెప్పులు మోయ పెడుతున్నాడు ఆయనతోటి. జయశంకర్ భూపాలపల్లి జిల్లా కేంద్రంలో ఈయన ఆ జిల్లా కలెక్టరు భవేష్ మిశ్రా అంటే ఆయన పాపం ఆయనతోటి ఆ వెనక ఉన్నటువంటి ఆ వ్యక్తితోటి చెప్పులు మోయ పెడుతున్నాడు. ఇక ఇది కథ. ఇక నువ్వు అట్లా ఉంటే వీళ్ళు ఇట్లా.